సార్, జగన్మోహన్ రెడ్డి గారు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఏదైతే రిజర్వేషన్ ఉందో 34% నుంచి 24% కుదించేసి ఆర్డినెన్స్ కూడా తీసుకురావడం జరిగింది. మరి దీని మీద వేరే వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే 50% రిజర్వేషన్లు మించకూడదన్న కారణం చేత దాన్ని కొట్టేయడం జరిగింది. మరి గతంలో ఎప్పుడు కూడా ఇలా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని మీద మీ అభిప్రాయం ఏంటండి?
నా పేరు వెంకటేశ్వరరావు అండి. నేను BC సామాజిక వర్గస్తుని. బీసీలకి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాకముందు వచ్చేసి బీసీలకి నేను న్యాయం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నారు. బీసీలకు ఆయన చేసిన న్యాయం ఏమీ లేదండి. గత ప్రభుత్వంలో వచ్చేసి 34% రిజర్వేషన్ ఉండేదాన్ని ఇప్పుడు 24 కుదించారు. దీని మీద వచ్చేసి 10% రిజర్వేషన్ తగ్గిపోయింది. టోటల్గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాల్లో వచ్చేసి దగ్గర దగ్గర 15,000 మందికి పైన అధికారాన్ని కోల్పోతున్నారు. BC సామాజిక వర్గం కార్పొరేషన్ పెట్టాడు. ఆ కార్పొరేషన్ నుంచి నిధులు మాకేం రాలేదు. ఆ నిధులకు వచ్చేసి అమ్మఒడిని పెట్టేసి వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ పార్టీ వాగ్దానాల కోసం ఈ BC సామాజిక వర్గ డబ్బులు మొత్తం తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టాడు. బీసీలకు చేసిన న్యాయం ఏం లేదండి. ఇప్పుడు వచ్చేసి లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు న్యాయం చేస్తానన్నాడు. దీంట్లో ఉన్న మొత్తం కూడా తీసేశాడు. సుమారు వచ్చేసి 15,000 మందికి బాగా నష్టం జరుగుతుంది. బీసీలకి అధికారం రాకముందు వచ్చేసి బీసీలకి tdp గవర్నమెంట్ బాగా అన్యాయం చేసిందని నేను న్యాయం చేస్తానన్నాడు. అతను అంతకాడికి ఇంకా దరిద్రంగా చేస్తున్నాడు. ఈయన చేసిన న్యాయం ఏం లేదు. బీసీలకు తీవ్ర నష్టం జరుగుతుంది. దీని మీద ఈ లోకల్ ఎలక్షన్లో వచ్చేసి దీని ఎఫెక్ట్ బాగా పడిద్ది. ఆయన అధికారం రాకముందు అది చేస్తాం ఇది చేస్తాం అన్నాడు. మేము నమ్మి ఓట్లేసాము. ఇప్పుడు బాగా మేము బుద్ధి తెచ్చుకున్నాము. ఈసారి ఎలక్షన్లో ఆయన చేసిన పనికి ఆయనే పరాకష్ట అనుభవిస్తాడు. ఇదండి నా అభిప్రాయం.